నేను ఇప్పటివరకు చదివిన పుస్తకాల్లో అలిశెట్టి ప్రభాకర్ కవిత్వ. ఈ అలిశెట్టి ప్రభాకర్ రచించిన కవిత్వాలలో నన్ను బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసిన కవిత్వ ఎంత చక్కటి వివరణ అంటే మీకు చదివిస్తే చదివించి వివరిస్తా చూడండి. నువ్విప్పుడొక్క విత్తనానివి, రేపు పూసే చిగురికి సరికొత్త ఊపిరివి. మొలకెత్తే ముందు అలసిపోయి చచ్చిపోకు, చచ్చిపోతూ బలవంతంగా మొలకెత్తకు. లోపలే సమాధులైతే సహించదు మట్టి కూడా. కుతూహలంగా చొచ్చుకొస్తే ఆకాశమంతా ఎత్తును చూస్తావు. ఇంత చిన్న వాక్యంలో మనం ఏదైనా సాధించాలన్న గోల్ పెట్టుకుంటే ఈ వాక్యంలో ఎంత చక్కటి వివరణ ఉందంటే, నువ్వు ఇప్పుడొక్క విత్తనానివి, రేపు పూసే.